నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురు సర్వకారణభూతాశక్తి శ్రీ మహాగణాధిపతయ నమః. గురుమూఢం, మూఢం అనేటటువంటిది రెండు రకాలు. మొట్టమొదటి గురుమూఢం, తర్వాత శుక్రమూఢం. ఎందుకు మొదట గురుమూఢము అంటే వరుస క్రమంలో మొదట గురుడు, తర్వాత శుక్రుడు వస్తాడు కాబట్టి. రేపు 11వ తారీఖు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి బుధవారం నుంచి జూలై 12 ఆషాఢ బహుళ విదియ శనివారం వరకు గురుమూఢం ఉంటుంది. ఈ గురుమూఢం అసలు మూఢం సమయంలో ఎటువంటి శుభకార్యక్రమాలు చేయకూడదు. మూఢం సమయంలో కొన్ని కొన్ని చిన్నపిల్లల సంబంధమైనటువంటి అన్నప్రాసనలు, పుట్టు వెంట్రుకలు తీయడం, ఇటువంటి పనులు మాత్రమే చెయ్యాలి. అయితే ఎందుకు చెయ్యకూడదండి? ఇప్పుడు వచ్చేటటువంటి జూన్ 10వ తేదీ నుంచి జూలై 8వ తేదీ వరకు గురుమూఢం. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేస్తే ఇంట్లో చెడు సంఘటనలు చోటు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు? ఏ కార్యక్రమం చెయ్యాలన్నా కూడా గురుడు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో గురుడు యొక్క అనుగ్రహం బాగుంటేనే మనకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేకుండా ఉంటాం. అయితే అలాగే శుక్రుడు, ఈ గురుడు ఏమిటి? ఆర్థిక కారకుడు, అంటే ధనాధిపతి, ధనానికి కారకుడు. అలాగే పుత్ర సంతానానికి కారకుడు, విద్యకు కారకుడు. అదేవిధంగా కూడా సమాజంలో మనకి మంచి గుర్తింపుని, మంచి ఉన్నత స్థాయిని ఇచ్చేటటువంటి వాడు ఈ గురుడు. అలాగే శుక్రుడు వివాహకారకుడు, కళత్రకారకుడు, అనేక రకాలైనటువంటి సమాజంలో ఉండేటటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, స్థానాన్ని చూపించేటటువంటి వారు ఈ గురు శుక్రులు. అందుకు ఈ గురుమూఢమునందు శుక్రమూఢమునందు ఈ వివాహాది శుభకార్యములు కానీ గృహప్రవేశములు కానీ మొదలగు కార్యక్రమాలు చెయ్యకూడదని చెప్పేసి పెద్దలు మనకు పూర్వం నుంచి చెప్పి ఉన్నారు. కాబట్టి భక్తులు ఈ యొక్క సమస్యను అర్థం చేసుకుని ఈ గురుమూఢంలోనూ తర్వాత నవంబర్లో వచ్చేటటువంటి శుక్రమూఢంలోనూ కూడా ఎటువంటి శుభకార్యక్రమాలు చేయకుండా ఈ మూఢమునందు వచ్చేటటువంటి ఆపదలను తొలగించుకుని చక్కనైనటువంటి జీవనాన్ని గడుపుతారని చెప్పి ఈ మూఢం గురించి.